నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ప్రజలకు వారి ఇళ్ల ముందే సంక్షేమాన్ని అందించడానికి గత 5 ఏళ్ళు ఆ పార్టీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పనిచేస్తుంది. మరి టీడీపీ కూటమి వచ్చిన తర్వాత వాలంటీర్ల వ్యవస్థకి గుడ్ బై చెప్పినట్టే దాదాపుగా వాళ్ళతో ఎలాంటి కార్యక్రమాలు నిర్వర్తించే పరిస్థితి లేదు. అసలు వాలంటరీ వ్యవస్థ ఉందా లేదా అంటే ఈ మధ్య రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాలంటీర్లు అందరూ కూడా రోడ్డెక్కి మా పరిస్థితి ఏంటి, మా భవిష్యత్తు ఏంటి అని కూడా ధర్నాలు చేసిన సందర్భాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ప్రస్తుతం సచివాలయ వ్యవస్థ, మరి గతంలో సచివాలయ వ్యవస్థ ప్రభుత్వ ఉద్యోగులుగా వారిని ముందు కాంట్రాక్ట్ బేస్ మీద తీసుకున్నారు, తర్వాత పర్మనెంట్ చేశారు, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించబడ్డారు. సచివాలయంలో వివిధ హోదాల్లో పనిచేస్తున్న సిబ్బంది. మరి ఇటీవల జరిగిన బదిలీల్లో ఇక్కడ కూడా రాజకీయపరమైన అంటే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్న కొంతమంది సచివాలయ సిబ్బందిని వారు ఎంచుకున్న ప్రాంతాల కంటే ఎక్కడో దూర ప్రాంతాలకు తీసుకెళ్లి వాళ్ళు బదిలీ చేసినట్టుగా కూడా ప్రచారం జరుగుతుంది. మరి కూటమికి సానుకూలంగా ఉన్న సచివాలయ సిబ్బందిని వారికి అనుకూలంగా ఉన్న వారు దరఖాస్తు చేసుకున్న ప్రాంతంలోనే వారికి పోస్టింగ్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఎక్కువ మంది ఆంధ్రప్రదేశ్లో సచివాలయ సిబ్బంది గత వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చి వారిని పర్మనెంట్ చేసింది కాబట్టి కొంత ఆ పార్టీ సానుభూతి పరులుగా ఉండుంటారు బహుశా. కానీ అలాంటి వాళ్ళందరూ కూడా ప్రతి సచివాలయ పరిధిలో లిస్ట్ అవుట్ చేసి ఎవరెవరు ఉన్నారో ఆ సానుభూతి పరులు ఎవరు వారందరూ కూడా తీసుకెళ్ళి ఒక్కొక్కరును వేరువేరుగా దాదాపుగా 30-40 కిలోమీటర్లు 50 కిలోమీటర్ల దూరంగా ఆ సచివాలయంలో బదిలీ చేసినట్టు కూడా తెలుస్తుంది. మరి దీంతో మరి అక్కడికి బదిలీపై వెళ్ళవలసిన సచివాలయ సిబ్బంది ఆ ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించాలా, లేదంటే రాజీనామా చేయాలా, లేదంటే కొంతకాలం పాటు అక్కడే ఉద్యోగం చేసి తర్వాత మళ్ళా కూటమిలో ఉన్న పెద్దల ద్వారా ప్రయత్నాలు చేసి మళ్ళీ అతనికి కావాల్సిన ప్రాంతానికి బదిలీపై రావాలా అనే దాని మీద కూడా మీమాంసలో కొట్టుమిట్టాడుతున్నట్టు తెలుస్తుంది. మరి ఏదేమైనా సచివాలయ వ్యవస్థ ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వానికి చాలా కీలకంగా మారింది. ఎందుకంటే పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి కూడా ఈ సచివాలయ వ్యవస్థ ద్వారానే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ప్రతి నెల 1వ తేదీన చేస్తున్నారు. వీళ్ళతో పాటు వివిధ శాఖలకు సంబంధించిన సిబ్బంది కూడా సపోర్ట్గా తీసుకుని డిస్ట్రిబ్యూషన్ నడుస్తుంది.
కాబట్టి దాదాపుగా సచివాలయ వ్యవస్థ కొనసాగుతున్నట్టుగా అనుకోవాలి ఆంధ్రప్రదేశ్లో. ఒక వాలంటీర్ వ్యవస్థే కుప్పకూలినట్టుగా తెలుస్తుంది. వారికి అవకాశాలు దాదాపుగా కనుమరుగైనట్టే. ఎక్కడైనా ఆ పార్టీ అంటే కూటమికి అనుకూలంగా ఉన్నా లేకపోతే సానుభూతిగా ఉన్న కార్యకర్తలు ఎక్కడైనా ఉంటే వారిని ఏమైనా వాలంటీర్గా తీసుకుని ఈ వాలంటీర్ వ్యవస్థని రాష్ట్ర వ్యాప్తంగా భవిష్యత్తులో కొనసాగించాలంటే ప్రస్తుతం ఉన్న వాళ్ళందరూ కూడా కాకుండా వేరేగా తీసుకుని మళ్ళీ ఆ వ్యవస్థని ప్రజలో తీసుకొచ్చి మళ్ళీ ప్రభుత్వం చేపట్టే కార్యక్రమంలో భాగస్వాములు చేయాలన్న ఆలోచన కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇప్పటికిప్పుడైతే జరగదనేది క్లారిటీ ఉంది. మరి భవిష్యత్తులో మరి ఆ నియోజకవర్గాల్లో, ఆ మండలాల్లో, ఆ గ్రామాల్లో స్థానిక కూటమి నాయకులు సిఫారసులకు అనుగుణంగానే మళ్ళీ వాలంటీర్లను తీసుకుని వారి ద్వారా కొంత సేవా కార్యక్రమం అంటే ప్రభుత్వ పరంగా చేసే కార్యక్రమాలని ప్రజల్లో తీసుకెళ్లేలా చేయడానికి కూడా ప్రభుత్వం ఆ దిశగా కూడా సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో సచివాలయ వ్యవస్థలో పనిచేస్తున్న సిబ్బంది బదిలీలు కాబడ్డారు. బదిలీ లేని వారికి మెజారిటీ సభ్యులు ఎక్కడెక్కడో వారికి నచ్చని ప్రాంతాలకి ఎక్కడెక్కడో దూరంగా, మరి గతంలో వైఎస్ఆర్సీపీ మార్కు ఉండడం వల్ల వీళ్ళంతా దూర ప్రాంతాలకు వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం కూటమికి అనుకూలంగా ఉన్న వాళ్ళు మాత్రం సేఫ్ జోన్లో ఉన్నారు. మరి ఉద్యోగస్తులు కొంత ఆందోళనలో ఉన్నారు. ఉద్యోగం సచివాలయ ఉద్యోగాలు చేయాలా, రిజైన్ చేయాలా అనే దాని మీద సందిగ్ధులు ఉన్నారు. రానున్న రోజుల్లో మరి సచివాలయ వ్యవస్థ ఎంతమంది ఆ వ్యవస్థలో పనిచేస్తారు, ఎంతమంది ఆ ఉద్యోగాలకి స్వస్తి చెప్తారో మరి ఏం జరుగుతుందో చూడాలి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.